హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Crazy కిచెన్లో ఈరోజు వేడి వేడి అన్నంలో మనకి omelette curry అని నేనే పేరు పెట్టేసుకున్నానండి ఈ కర్రీకి. అసలు చాలా బాగుంటుంది ఈ egg curry. ఒకసారి చూడండి ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఆరు గుడ్లు తీసుకున్నాను, ఉల్లిపాయలు. ఈ కూరలు ఏమి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు, ఈజీగా తయారు చేసుకోవచ్చు.
మనకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి omelette లాగా మనము తాలింపు వేసేది ఉంటుంది కదండి, తాలింపు వేసే దాంట్లో ఆమ్లెట్స్ వేసుకోవాలి. ఆమ్లెట్లో ఉప్పు కారం అవి వేసేసుకొని ఏం మసాలాలు కావాలనుకుంటే అవి వేసుకోండి. మా కారంలో వచ్చి లవంగం, చెక్క, ధనియాలు అన్నీ ఉంటాయండి. మిరియాల పొడి మొత్తము వేసి నేను కారం పట్టించుకుంటాను. కారం రెసిపీ కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అందుకనే మేము ఉప్పు కారం వేసేసుకుంటే కూరలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆ ఉప్పు కారం వేసుకొని omelette లాగా మనము ప్రిపేర్ చేసుకోవాలి. అదే ఆరు గుడ్లు కూడా మొత్తము అలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. స్లోగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి. అట్లా స్లోగా పెట్టుకొని చేసుకోవాలి. ఆ విధంగా వేసేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి గుడ్లు ఆమ్లెట్స్ రెడీ అయిపోతుంది. ఆరు గుడ్లు అలానే వేసేసుకోవాలి. తర్వాత ఆ గుడ్లు వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు మనము వేసుకొని, ఉల్లిపాయలు కొంచెం నూనె వేసుకొని, బాణెట్లో నూనె వేయటం అనేది మిస్ అయిందండి క్లిప్. నేను ఆన్ చేశాను అనుకున్నాను, ఆన్ చేయలేదు. ఉల్లిపాయలు నూనెలో వేసేసుకొని ఉప్పు, పసుపు, కొంచెము రుచికి సరిపడా వేసుకోవాలి. రుచికి సరిపడా వేసుకొని మగ్గిచ్చేసుకోవాలి. చక్కగా ఉల్లిపాయలు మగ్గిపోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసేసి మగ్గిచ్చేసేసుకోవాలి. అలా మగ్గిపోయింది అని అనిపించుకున్న తర్వాత చూడండి మగ్గిందో లేదో చూసుకుంటూ మనము మగ్గకపోతే మరొకసారి మూత పెట్టి పెట్టుకోవాలి. మగ్గిపోయింది అనుకుంటే మనము నెక్స్ట్ దానికి వెళ్ళిపోవచ్చు. మగ్గిపోయిందని చూసుకొని కారం వేసుకోవాలి. రుచికి సరిపడా మనం ఎంత కారం తినగలుగుతామో అంత కారం వేసుకోవాలి. ఆరు గుడ్లకి నేను చెప్తున్నాను, రెండు స్పూన్లు కారం వేసానండి. కారంలో అన్నీ ఉంటాయండి, మేము మిగతావి ఏమీ వేసుకోని అవసరం లేదు. ఒక్క గ్లాస్ వాటర్ వేసేసుకొని ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. అలాగా మూత పెట్టేసేసుకొని మగ్గించుకు మగ్గించుకోవాలి. ఇవి ఆమ్లెట్స్ అన్నీ వేసి పక్కన పెట్టి ఉంచాను కదండి, ఆ ఆమ్లెట్స్ అన్నీ దాంట్లో వేసేసుకోవాలి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ మనకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మనం లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనకి ఆ మస్ మసాలా అంతా మనం ఉప్పు కారం అంతా పట్టడానికి మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకొని తర్వాత మనకి కొంచెం కొంచెం మళ్ళీ రిట ఒకవైపు వేసి ఉన్నాయి కదండి, ఇంకోవైపుకి తిప్పుకోవాలి. ఆమ్లెట్స్ అనేవి ఆమ్లెట్స్ కొంచెం చితికిపోకుండా నెమ్మదిగా తీసి తిప్పుకోవాలి. అలాగా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో మనము
మసాలా కర్రీ వేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు.